రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలోని డబిల్ గూడ గ్రామ ప్రధాన రహదారి గుంతల మయమై గ్రామ ప్రజలు ఇబ్బంది పడుతున్న దృశ్యం బీజేపీ మహేశ్వరం మండల శాఖ ఆధ్వర్యంలో మండల ప్రధాన కార్యదర్శి బత్తల ఉపేందర్ అధ్యక్షతన డబిల్ గూడ చౌరస్తాలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వారు మాట్లాడుతూ డబిల్ గూడ గ్రామంపై సబితా రెడ్డి పక్షపాత ధోరణితో వ్యవహరిస్తూ కావాలనే మా గ్రామ రోడ్డు పనిని అడ్డుకుందని తెలిపారు. అతిథి కొండే వెంకటేష్ మాట్లాడుతూ అతి తొందరలో రోడ్డు పనులు ప్రారంభించకపోతే ఎమ్మెల్యే సబితారెడ్డిని మహేశ్వరం మండలంలో ప్రతి చోట అడ్డుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ బొగ్గని శంకర్, జిల్లా కార్యదర్శి యాదయ్య గౌడ్, గిరిజన మోర్చా రాష్ట్ర నాయకులు దేశీయ నాయక్, కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి పోతర్ల సుదర్శన్ యాదవ్, మంత్రి ముత్యం గోపాల్ నాయక్ మరియు మండల ప్రధాన కార్యదర్శి శ్రావణ్, ఉపాధ్యక్షులు రూప్ సింగ్, కంది శ్రీను, బొమ్మ దేవేందర్, కాసాని ఆనంద్, బీజేవైఎం జిల్లా నాయకులు బుర్రా సాయిలు, భారత్ మాధవ్, బొర్ర మహేష్, ప్రకాష్, దేవేందర్, జనార్దన్, వెంకటేష్ తదితరులు ఉన్నారు.
చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యదర్శి మన ఆయిల యాదన్న గారికి, అదేవిధంగా కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి సుదర్శన్ అన్న గారికి, గిరిజన మోర్చా రాష్ట్ర నాయకులు are Deshanayak గారికి, మరియు బీజేవైఎం చేవెళ్ళ పార్లమెంట్ కోకన్నర్ రాష్ట్ర నాయకులు కొండే వెంకటేశన్న గారికి, మా డబిల్గూడ స్థానిక సర్పంచ్ మరియు బీజేవైఎం బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి మాజీ మన బుగ్గని శంకరన్న గారికి, మరియు బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి శ్రావణన్న గారికి, అలా అదేవిధంగా మన భారతీయ జనతా పార్టీ మహేశ్వరం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ఈ యొక్క కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి కుండె కుండె వెంకటేష్ అన్న గారు మాట్లాడాల్సిందే కోరుకుంటా ఉన్నాం.
ఆధ్వర్యంలో డబిల్గూడ రోడ్డు ఐదు ఏడేళ్ల నుంచి సబితారెడ్డికి వినతి పత్రాలు ఇచ్చి ఇచ్చి చెత్త కుప్పలో పడేయడం జరిగింది. ఇప్పటి వరకు ఏ రోజు గిటంగా ఐదు సంవత్సరాలు జనరల్ బాడీలో చెప్పి చెప్పితే ఒక్క రోజు గిట్ట డబిల్గూడ రోడ్డును పట్టించుకునే మా పాపన పోలేదు. ఎందుకంటే అక్కడ బీజేపీ సర్పంచ్ ఉన్నాడు కాబట్టి ఆ రోడ్డు వేయొద్దని చెప్పి కావాలనే సబితా ఇంద్రారెడ్డి గారు డబిల్గూడకు రోడ్డు వేయకుండా అడ్డుకున్నది కాబట్టి ఈ రోజు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఒక్కసారి వెళ్ళి చూడండి డబిల్గూడ రోడ్డుకు. తెలంగాణ వచ్చి రోడ్లన్నీ బాగైతాయి అనుకుంటే ఈ రోజు పది సంవత్సరాల అధికారంలో ఉండి ఏ ఒక్కరి గిటంగా మెయిన్ రోడ్డు మీద నడవాలన్న మన ఉద్దేశంతో మనం తెలంగాణ తెచ్చుకున్నాం. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు డబిల్గూడకు మట్టి రోడ్ల నడిచి నడిచి కార్లు, బైకులు, మనుషులు ఇక్కడ నుంచి డబిల్గూడకి వెళ్ళాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అది చెప్పలేనంత బాధ ఉంటది. నిన్న వర్షం వచ్చి మొత్తం యాక్సిడెంట్లు అవుతున్నాయి.
అది ఒక్కటి ఒక్కసారి సబితారెడ్డి ఎన్నిసార్లు వచ్చినా రేపేస్తా మాపేస్తా అంటుంది, కానీ ఏడేళ్ళు అవుతుంది. తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు అధికారంలో ఉండి గిట్టంగా రోడ్డు వేయలేకపోయింది. కాబట్టి వెంటనే సబితారెడ్డి రాజీనామా చేయాలి, లేకుంటే రేపటి నుంచి రోడ్డు మరమ్మతులు స్టార్ట్ చేయాలని కోరుతున్నాము. లేకపోతే ఏ రోజు వచ్చినా సబితారెడ్డిని ఈ ఇక్కడ ప్రాంతానికి వస్తే అడ్డుకొని తీరుతామని మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మాతాకి. మనకు ఈరోజు మన మహేశ్వరం నియోజకవర్గంలో చూసినా, ఎక్కడ చూసినా మహేశ్వరంలో, మహేశ్వరం మండలంలో కానీ, ఏ విలేజ్ రోడ్ అయినా కానీ, డబిల్గూడ విలేజ్ రోడ్ కానీ, ఎక్కడైనా కానీ, ఏ విలేజ్ రోడ్ తీసుకున్నా కానీ మహేశ్వరం మండలంలో రోడ్లు మొత్తము గుంతలమయం అయిపోయి చెరువుల్లా తలపిస్తా ఉన్నాయి. ఎక్కడ అక్కడ ఎగ్జిట్ ఫిఫ్టీన్ కానీ, ఇక్కడ మహేశ్వరంలో ఉన్నటువంటి రోడ్లు కానీ, మహేశ్వరంలో ఉన్నటువంటి హాస్టల్స్ కానీ, స్కూల్స్ కానీ నీళ్ళల్లో నిట్ట మునుగుతున్నటువంటి పరిస్థితి మనం ఇదివరదాకా చూస్తా ఉన్నాము. నిన్న పిల్లలు స్కూల్లో చదువుకుంటున్నటువంటి పిల్లలు మొత్తము మునిగిపోయే విధంగా స్కూల్లోకి నీళ్లు రావడం జరిగింది. ఆ నీళ్ళను చూసినట్టయితే మొత్తం డౌన్ లో సబితా ఇంద్రారెడ్డి గారు ఆ డౌన్ లో స్కూళ్లను నిర్మించి హైటు లేపకుండా కమిషన్ల కోసము తూతు మంత్రంగా విద్యాశాఖ మంత్రి ఉన్నప్పుడు కట్టించినటువంటి స్కూళ్ళని మొత్తము అలుగుల్లో కాలువల్లో కట్టించినటువంటి మనం అందరం చూస్తా ఉన్నాం. అక్కడ కంపెనీలు ఉన్నాయి, ఆ కంపెనీలు మాత్రం హైట్ లో ఉన్నాయి. స్కూల్స్ మాత్రం పేద పేద పిల్లలు చదువుకోవడానికి స్కూల్స్ మాత్రం డౌన్ లో కట్టేసారు. మొత్తము నీళ్లు మొత్తం మడుగులో మొత్తం మునిగిపోయింది. మనము దీని గురించి మహేశ్వరంలో మొత్తము పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలంటే అనుకున్నాము. ఇప్పుడు మనము ఈ రోజు ఫస్ట్ స్టార్టింగ్ మాత్రమే. ఇప్పుడు అంబేద్కర్ గారికి మనము మెమోరాండం ఇక్కడ ఇస్తాము. ఇచ్చేసి దాన్ని ఈ కార్యక్రమాన్ని ఇప్పటితో క్లోజ్ చేస్తాము. నాలుగైదు రోజులు టైం ఇచ్చి మహేశ్వర్ మండలంలో పెద్ద ఎత్తున అన్ని గ్రామాల నుంచి ఊరేగింపుగా ప్రతి రోడ్డు మీద ధర్నాలు చేసి ఇది చేస్తామంట అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఏ మొక్కం పెట్టుకొని ఇక్కడ తిరుగుతా ఉన్నది సబితా ఇంద్రారెడ్డి? పొద్దున లేస్తే ఇక్కడ ఉన్నటువంటి పరిష్కారాలు చేయదు, కానీ ఓట్ల కోసము, జూబ్లీహిల్స్ ఎలక్షన్ కోసము, ప్రతి ఎలక్షన్ కోసం మాత్రము పొద్దున లేచి తిరుగుతా ఉంటది. కాబట్టి మేము ఇప్పుడు హెచ్చరిస్తా ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రోడ్లను కానీ ఇవన్నీ రోడ్ల కోసము మీరు కొట్లాడాలి, పని చేయాలి, జనాని కోసం పని చేయాలి అని చెప్పేసి ఇప్పుడు పోలీస్ వారు ఓవర్ అరెస్ట్ చేయకముందుకే మనమే అంబేద్కర్ గారికి మెమరాండం ఇచ్చి మెమరాండం ఇచ్చేసి క్లోజ్ చేస్తామంట అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
సబితారెడ్డి, సబితారెడ్డి, మహేశ్వరం మండలంలో ఉన్నటువంటి రోడ్లను అన్నింటిని వెంటనే, మహేశ్వరంలో మండలంలో ఉన్నటువంటి అన్ని రోడ్లను వెంటనే, మహేశ్వరంపై చిత్తశుద్ధి లేనటువంటి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి వెంటనే.